ఏమో తెలియదు.
ఆ? ఏమోనా?
దేవేందర్.
ఈయననేనా మీ తాత? నిజంగా? మీ డాడీ పేరు ఏం పేరు?
కళ్యాణ్ కుమార్ శర్మ.
ఆ?
కళ్యాణ్ కుమార్ శర్మ.
మీ మమ్మీ పేరు?
హారిక.
హారిక. నీ పేరు?
తనుగుణ తనుగుణ
ఆ? మంచిగా చెప్పాలి అట్లా.
తనుగుణ
ఏంది?
తనుగుణ.
మీ డాడీ ఏం చేస్తాడు?
మా డాడీ పూజ చేసుకుంటాడు,
ఏమేం పూజలు చేస్తాడు?
జపం చేస్తాడు దేవుడికి.
ఆ.
అప్పుడు దేవుడు మనకి ఇక్కడ వస్తాడని ఇస్తాడు.
ఏమేం పూజలు చేస్తాడు చెప్పు.
ఇంకేం చేయదు, పూజలు చేస్తాంటాడు, వస్తాంటాడు ఇంటికి
అంతేనా?
ప్రతిష్టాపన చేస్తాం.
డబ్బులు వస్తాయా బాగా? తెస్తాడా డబ్బులు?
ఇస్తాడు.
నీకు ఇస్తాడా? ఉం?
తీయడు, అమ్మకి ఇస్తాడు.
అవునా? నీకెందుకు ఇయ్యడు?
నాకు ఇస్తాడు, ఎందుకు
నువ్వు చదువుకుంటావా? చదువుకో.
చదువుకుంటా,
చదువుకొని ఏమవుతావు?
గొప్పవాళ్ళైతా.
అమ్మా, గొప్ప వాళ్ళంటే
గొప్ప వాళ్ళంటే సాయం చేసేవాళ్ళు.
సాయం చేసేవాళ్ళు. ఎవరికి?
నేను
ఎవరికి చేస్తావు సాయం?
అమ్మకి
ఏం సాయం చేస్తావు?
అన్నం పెడతాను, పెద్దగైనాక వంట చేసి కూడా పెడతా.
Wow, super. ఇంకా
కూర కూడా బెండకాయ కూర కూడా వండుతా.
బెండకాయ కూర వండుతావా? కూరగాయలు కోయేస్తుందా నీకు?
నేను పెద్దగైనాక నేనే కోస్తా.
అమ్మా, పెద్దగా అయినాక కూరగాయలు ఏడికెళ్ళి తెస్తారు?
మేమా?
ఉమ్.
నేను ఇంకా పెద్ద పాపని,
పెద్ద పాపవా చిన్న పాపవా?
చిన్న పాప కాదు, పెద్దను.
ఉమ్. నీకు పాటలు రావంటగా నిజంగానా?
మళ్ళీ
అవునా? చికెన్ తింటావా నువ్వు? ఏ
అన్నం తింటాను నైట్కి.
మటను ఎందుకు తినవు?
అట్లాంటివి తింటే రోగాలు వస్తాయి.
అమ్మా, ఏం రోగాలు వస్తాయి?
Corona virus.
Corona virus. Corona virus అంటే ఏంది చెప్పు.
కరోనా వైరస్ అంటే మందు కొడతారు, అవి వస్తాయి నోట్లోకి.
ఆ.
అవి వస్తే జ్వరం వస్తుంది, అవే తప్పిస్తాయి జ్వరం.
వాయమ్మో, కరోనా చూసావా నువ్వు? కరోనా
నా కరోనా చూసిన మాస్క్ పెట్టుకున్నా.
మళ్ళీ ఏడబెట్టుకున్నావు నువ్వు? మాస్క్ పెట్టుకోలే కదా, పెట్టుకోలే కదా.
చూలు.
నా దగ్గర పెట్టి.